అలంపురంలో జోగులాంబ.
జోగులాంబ.
ఆ జోగులాంబ అందంగా ఉండదు. ఎలా ఉంటుంది?
భయంకరంగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది
అవునా? ఏమిటి ఆవిడ పేరు?
జోగులాంబ.
ఇంకో పేరు కూడా ఉంది,
అలంపూరి జోగులాంబ.
విరూపిగా ఉంటుంది. అవునా?
విరూపి మాత.
అవునా? అంటే భగవంతుడు కానీ అమ్మవారు కానీ ఏ రూపంలోనైనా ఉండవచ్చు. అందుకే చెప్పారు, అంతటా ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి. అందంగానే ఉండాలి అనుకోకండి. అదంత కాకిపిల్ల కాకి ముద్దంటారు. అర్థమైందా? తెల్లగా ఉంటేనే మంచమ్మ అని కాదు కదా. కాబట్టి మన అమ్మ ఎలాగైనా ఉండని, అమ్మ అమ్మే. అందరు చెప్పండి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ ప్రయాగ మాధవేశ్వరి మాయకి, ప్రయాగ మాధవేశ్వరి మాయకి, శ్రీ ప్రయాగ మాధవేశ్వరి మాయకి నమ పార్వతీపతయే హర హర మహాదేవ్. అందరు రెండు చేతులు పైకి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే నమ పార్వతీపతయే. అమ్మ ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు నామం చెయ్యండి. యాగాలు, హోమాలు, యజ్ఞాలు, పెద్ద పెద్ద దేవాలయ నిర్మాణాలు ఇవి అందరికీ సాధ్యం కాదు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా నామం చేయడానికి అడ్డం లేదు, నియమాలు లేవు. అందుకని నామం చెయ్యండి. ఎందుకంటే కలియుగం కదా, కబుర్లు అవి చెప్పుకోకండి. చక్కగా భగవంతుడు మనకు శక్తినిచ్చాడు. ఆ శక్తి ద్వారా మనం భక్తిని సంపాదించాలి తప్ప ఆ టైంని పక్కింటి ఆవిడ గురించో ఎదురింటి ఆవిడ గురించో లేకపోతేనేమో పేకాట ఆడుకోవడానికో, యాత్రకు వచ్చి పేకాట ఆడచ్చా? యముడు పేకాడేస్తాడు, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? మొన్న చెప్పి మొన్న నిన్న చెప్పాను కదా రైల్లో, ఆ శ్లోకం మళ్ళీ చెప్పండి. కాలక్షేపో నకర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే ఏం చెప్తున్నాడంటే యముడు యముడు గురించి చెప్పారు. యముడికి దయ ఉండదు. అయ్యో పాపం మొన్నే వాళ్ళ అమ్మాయి నీళ్ళు పోసుకుంది, వాళ్ళ అబ్బాయి పాలు పోసుకున్నాడు, పెద్ద కారు కొనుక్కున్నాడు, విల్లా కొనుక్కున్నాడు, డూప్లెక్స్ కొనుక్కున్నాడు. ఇవేవి ఆలోచించకుండా ఎప్పుడైనా ఎవరినైనా టైం అయిపోతే మున్సిపాలిటీ వాడు కుక్కను తీసుకెళ్ళి తీసుకెళ్ళాడు, తీసిపోతాడు. కాలక్షేపో నా కర్తవ్యం అంటే కాలాన్ని అస్సలు వ్యర్థం చేయకండి. ఎందుకు? క్షీణమాయుర్దినే దినే, రోజు ఆయుర్దాయం కొంచెం కొంచెం తగ్గిపోతుంది. నువ్వు పద్దెనిమిది ఏళ్ల క్రితం ఎలా ఉన్నావు, ఇప్పుడు అలా ఉన్నావా? ఆ స్పీడ్ ఉందా? ఇంకో పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఉంటావా? ఉంటే ఎలా ఉంటావా? కాబట్టి మూడో లైన్లో ఏం చెప్పారంటే యమస్య కరుణానాస్తి, యముడికి దయలేదు. కాబట్టి కర్తవ్యం హరికీర్తనం, తొందరగా మనం భగవన్నామం చేయాలి. ఏం చెప్పారు పోతనామాత్యులు వారు? చేతులారంగ శివుని పూజించడేని, అవునా? చేతులారంగ శివుని పూజించడేని, నోరు నవ్వంగా హరికీర్తి నుడవడేని, దయై సత్యంబు లోనుగా తలుపడేని, వాడు పుట్టుట తల్లుల కడుపు చేటు అన్నారు. కాబట్టి గట్టిగా భగవన్నామం చేస్తేనే దాన్ని గలము అన్నారు, లేదా దాన్ని గంగాలము అన్నారు. నేను అనలేదమ్మో, శాస్త్రం చెప్పింది. అందరు చెప్పాలి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోపాలకృష్ణ భగవాన్ की, శ్రీ మాధవేశ్వరి మాయ की, ప్రయాగ తీర్థ की, త్రివేణి మాయ की, గంగా మాయ की, యమునా మాయ की, సరస్వతి మాయ की. నమ పార్వతీ పదయే హర హర మహాదేవ్. రైలు అమ్ము అను వెంకటలక్ష్మి. ఈ బ్రిడ్జీలు అలా కనబడుతూ ఉండేవి. ఇవన్నీ టెంట్లే, ఇవన్నీ టెంట్లే అండి బాబు. అప్పుడు టెంట్లో టెంట్లు, ఇప్పుడు కూడా ఉన్నాయి, కానీ అప్పుడైతే ఇంకా అసలు అంతులేనని టెంట్లో. తప్పిపోతే ఇంకొంటది సినిమా, మామూలుగా ఉండదు. మన టెంట్ దగ్గరికి వెళ్ళాలంటే పెంట పెంట అయిపోద్ది.
నాగబాబాలు కూడా తెగ ఉండేవాళ్ళు.
అబ్బో ఏమి
అందరూ వాళ్ళే. రెండు వేల పదమూడులో నేను కూడా వచ్చాను.
ఆటో ఆటో వాడు పుణ్యాత్ముడు ఇక్కడ దాకా దింపుతాడు. దింపితే ఇది ఇంక ఇందులోకి నడవడమే నడవడం, అసలు ఎక్కడ ఉంటామో తెలదు. కానీ అసలు
రెండు వేల పదమూడు పుష్కరాలకు నేను కూడా వచ్చా.
వచ్చారా పంతొమ్మిదిలోనా ప- పదమూడులోనా?
పదమూడులో.
పదమూడు. అంత గంగమ్మ తల్లి, ఎంత భాగ్యం అండి, ఎంత పుణ్యం చేస్తే ఈ భూమిలో పుడతామండి. భగీరథుడు తెచ్చిన గంగమ్మ మా ఊరిలో అలమేలు మంగమ్మ, యోగిరాజు వస్తే వంగమ్మ, గుండారాజు వస్తే బెంగమ్మ.
మహారాజ్.
మాత్రం స్పెషల్గా ఉండదండి ఇక్కడ.
ఆహా, ఆహా,
అసలు మీరు మొత్తం నరసింహస్వామి విగ్రహం ఉంది, పెద్ద విగ్రహం వేస్తాం ఫోటో అండి. దాని నుండి దీపాలు పెడతాం. అందరూ హిందువులు అందరూ వచ్చి దీపాలు పెట్టుకుంటారండి. అసలు చాలా గొప్పగా ఉంటుంది. ఇందులోనే శివాలయంలోనే రామ రామ కళ్యాణం చేసామండి, శివ కళ్యాణం చేసామండి, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం, రేపు పొద్దున్న లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చేస్తున్నామండి.
ఆహా, ఆహా, ఆహా,
అదే ఏంటండి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చేస్తాం అనుకోండి, ఇక్కడేమో శివుడు పార్వతి చూస్తారండి ఆ కళ్యాణం ఎదురుగా.
ఆహా,
ఆ రామ కళ్యాణం చేస్తే రాముడును శివ రామ కళ్యాణం చేస్తే శివుడును ఆ పార్వతీదేవి చూస్తున్నట్టుగా, శివ కళ్యాణం చేస్తుంటే రాముడును సీతాదేవి చూస్తున్నట్టుగా, అలా ఉత్సవ విగ్రహాన్ని అన్ని చోట్ల తీసుకొచ్చి అలాగా అభేదంగా చేస్తున్నామండి.
ఆహా, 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 ఆహా. చల్లని మాట.
మీరు ఒకసారి జంగారెడ్డికి మీరు ఒకసారి మా మాకు మా పవనం చేస్తే మమ్మల్ని మీరు వచ్చి మా జంగాడు ప్రాంతాన్ని మీ పాదాలతో స్పర్శ చేస్తే మీరు ఒకసారి దీవించాలి మాకు కోరికండి.
ఆనందంగా ఆనందంగా నాన్న, ఆనందంగా ఆనందంగా.
అదండి సార్, మీరు ఎప్పుడు వీలు చూసుకుని వస్తానండి.
ప్రయాగరాజులో ఉన్నాం.
అలాగేనండి, అలాగే సార్,
ఈ రేపు ఈ టైంలో రేపు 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 తెల్లారండి, ఇవాళ రాత్రికి కాశీ వెళ్ళిపోతాం. రేపు మధ్యాహ్నం దాకా కాశీ చూసుకుని మళ్ళీ అయోధ్య వెళ్తాం
అలాగేనండి,
నాన్న. మే మనం జూన్ పదహారు కలుద్దాం. ఆ తర్వాత ఏమో ఈ అక్కడికి వచ్చేది అప్పుడు డిసైడ్ చేద్దాం నాన్న.
అలాగే అలాగేనండి, అలాగేనండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ నాన్న. చాలా చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న.
అలాగే సార్, ఉంటాను సార్. అలాగే సార్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.